అరే
అరే ఇప్పుడు అరే ఇప్పుడు
అరే రావద్దంటే
నీకెన్నట
అరే ఊరుకో
అరే రావద్దంటే
నీకెన్నట
అరే ఊరుకో.
రావద్దంటే ఇది రావద్దంటే రావద్దంటే ఇది రావద్దంటే
రాదు, రావటం లేదు, రాదు, రాదు, రావటం లేదు, రాదు.
అరే అరే
అరే పాలు బాగా ఇచ్చేదంతా మాకు తెలుసురా. అరే పాలు బాగా ఇచ్చేదంతా మాకు తెలుసురా. నీకెందుకురా అవన్నీ నీకెందుకురా? నీకెందుకురా అవన్నీ నీకెందుకురా?
కొంచెం ఉమ్ముయే, కొంచెం ఉమ్ముయే.
నేను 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 ఏంద్రా ఏంద్రా
చెప్పేది చదువుతున్నా మళ్ళీ, చెప్పేది చదువుతున్నా మళ్ళీ. ఉంటాయి మొత్తం మనవి.
నీకెందుకు ఏంటా నీకెందుకు?
నాకెందుకు కాదు బాబాయ్, మీ బరిగొడ్లు పాలు బాగా అని చెప్పేసి ఆగో పూజారి కాడికి వెళ్ళి మీ బరిగొడ్లు బాగా పాలు అని చెప్పేసి నిమ్మకాయతో ఆయన పూజ చేసి ఇచ్చాడు.
అరే అరే ఏ
దాని చుట్టూ దిష్టి తీస్తే నువ్వు ఉమ్మూసావనుకో, మీ బరిగొడ్లు ఏమన్నా అటు దిష్టి తీస్తా నేను.
అంటే మీ చుట్టూరు మేము తిడతామనా? మాకు చేతబడి చేసా?
మా చుట్టూ చేతపడి కాదు, ఏ మీ బరిగొడ్లు పాలు బాగా ఇవ్వాలిగా.
అరే ఈ చేతబడి అయితే ఏంద్ర ఇదే? ఈ నిమ్మకాయలు ఏంద్రా? నిమ్మకాయలు ఏంది? అరే పాలు బాగా ఇచ్చేదంతా మాకు తెలుసురా. అరే పాలు బాగా ఇచ్చేదంతా మాకు తెలుసురా. మాకు తెలుసు.
రెండు వేల రూపాయలు ఆయనకి ఇస్తే పూజారి గారు పూజ చేస్తే ఎత్తుకొచ్చా నీకు.
అరే అరే ఎవరు?
అరే ఒక బరి పాతిక లీటర్లు ఇస్తుంది అంటే నీకు ఏంది నువ్వు?
అరే ఒక బరి పాతిక లీటర్లు ఇచ్చేదేంద్రా? ఆ బరిగొడ్డు మాకు ఇద్దరు పాతిక లీటర్లు నువ్వు పిండుకో, కొనుక్కొచ్చుకో.
నువ్వు ఎన్ని కాదు మీ బరిగొడ్లు ఏమన్నా చెబుతున్నా
అరే మా బరిగొడ్లు ఎంత ఏం పని నీకు?
ఉమ్ము ఆయన ముందు నీ మీద నువ్వు ఎన్నో చోట్ల ఉమ్ముతావుగా.
అరే ఏంద్రా ఉమ్మి నేను ఉమ్మేసా. అరే మాకేదో చేతబడి చేసి చేతబడి
ఎత్తుకుయాలంట, ఎత్తుకుయాలి
పాలు బాగా ఇస్తాయి.
చేశాడు వీడు. అరే నువ్వు చేతబడి చేసావు, నువ్వు
బాబు, ఇవ్వని ఎత్తాయి మాకు.
చేతబడి కాదు బాబాయ్, చేతబడి కాదు.
చేతబడి లేకపోతే ఏంద్ర ఇదే?
యా మరి
అరే నిమ్మకాయ ఏంద్రా? నిమ్మకాయ ఏంద్రా? అరే ఇదేంద్రా నిమ్మకాయ?
నువ్వు సరే నువ్వు ఉమ్ము సరే చెబుతా.
అరే నేను అరే ఎవరు ఇచ్చేదా?
పాలు అయిపోతే అప్పుడు అడుగు. పాలు బర్రెలు పాలు ఎక్కువ ఇస్తాయి.
ఎవరు నువ్వు?
ఎన్ని లీటర్లు ఇస్తాయి మీ బర్రెలు పాలు?
అరే అవన్నీ ఇస్తే నీకెందుకురా?
రోజుకి ఎన్ని ఇస్తాయి?
నీకెందుకురా అవన్నీ ఇస్తే నీకెందుకురా? నీకెందుకురా అవన్నీ ఇస్తే నీకెందుకురా?
లీటర్ కంటే ఎక్కువ అయ్యి.
ఎవలే నా ఐదు లీటర్లు ఇస్తావు ఒకటి.
అర్థమైందా? ఐదు ఇస్తాయి కదా, ఇప్పుడు ఇరవై లీటర్లు ఇస్తాయి.
నా నీకెందుకురా? నీకు ఇరవై ఇరవై అదేదో చేతబడి చేసుకొచ్చి మమ్మల్ని.
ఇరవై లీటర్లు అయిపోతే అప్పుడు నన్ను చేతబడి కాదు, పూజ పూజ చేసాడు.
అరే పూజ పూజ చేశారో నువ్వు చేసావో చేతబడి చేసుకొచ్చి మమ్మల్ని
నువ్వు ఉమ్ముయా కొంచెం ఏమైంది?
ఉమ్ముతే నీ ఇంటి నీ ఇంటి చుట్టూరు నీ చుట్టూరు చెప్పుకుందామంటారు. మా చేతబడి చేసే నువ్వు. అరే నా మరి చేతబడి చేసి ఆ చేతబడి అయితే
నువ్వా చేతపడే? చేతపడి అయితే కుంకాలు బొంకాలు ఉంటాయి, ఎడేముండాయి?
అది పశువు అది ఉందిగా, సున్నం ఉందిగా.
అరే కుంకుమ లేకుండా నిమ్మకాయ పంపించాడు కదా నిమ్మకాయ.
సున్నం సున్నంతో చేతబడి చేస్తాడు
అరే నిమ్మకాయ పంపించాడు మరి ఏంద్ర చేతబడి కాక ఏంద్ర నిమ్మకాయ?
చేస్తారు
నిమ్మకాయతో పూజ చేశాడు బాబాయ్.
అరే పూజ చేసా పూజ చేశాడో లేకపోతే చేతబడి చేశాడో
నువ్వు పాలు ఇవ్వాలొద్దు, మీ బర్రెలు ఎక్కువ
ఎత్తాయి మరి, ఎత్తాయి
ఇవన్నీ.
పాలు ఇవ్వాలొద్దా?
ఎత్తాయి అన్న.
అరే నువ్వు ఇవన్నీ ఎందుకు నీకు? నీకెందుకు మా దగ్గరికి ఎందుకు వస్తావు అసలు?
నువ్వు ఉమ్ముయి కొంచెం ఉమ్ముయే, కొంచెం ఉమ్ముయే.
నేను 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 నేను
ఉయ్యాలని ఉందా?
ఈ
ఉయ్యాలని ఉందా?
నేను నేను నేను
ఉయ్యాలని ఉంది.
ఇప్పుడు ఈ ఉమ్మి ఏమన్నా బంగారం లేకపోతే భాగ్యమా?
నేను నేను నీ చుట్టూ తిప్పుకుంటానికి అది వస్తున్నా నువ్వు. ఏంటంటే మా చేతబడి చేసా.
అరే బర్రెగొడ్లు పాలు ఎత్తాయని చెబుతావు నువ్వు కష్టపడుతుగో కాదు.
అరే మా బరి అరే మా బరిగుడితే నీకేం పని?
పొద్దు నుంచి పొద్దు
నిన్న నీకేం పని? నీకేం పని మా బరిగుడితో?
పొద్దు నుంచి అంత కష్టపడి తిరుగుతున్నావా?
ఏది తిరిగితే
రెండు లీటర్లు పాలు ఏం సరిపోతాయి మీకు?
మాకు ఐదు ఇస్తా చాలు, మాకు ఇచ్చిన వరకు చాలు.
ఆ పూజారి మహిమ ఎంతో తెలుసా నీకా?
ఆడు పూజారి ఎవరు? దొంగ పూజారి నువ్వు, దొంగ పూజారి రా నువ్వు.
అయ్యో ఇవన్నీ కాదు కానీ బరిగొడ్లు కానీ పూజ.
అరే ఆడక మా బరిగొడ్డు కడుకుతావు, వాడ యాడక మా బరి కొడతావు, వాడ యాడక మా బరి కొడతావు.
అరే అరే ఆగు
రావద్దు నువ్వు, నువ్వు రావద్దు. ఏదో చేతబడి చేసుకొచ్చి నువ్వు మా బరిగొడ్డు
సరే పాలు చేతపడి కదా, రేపు పొద్దున పాలు అయిపోతుంది నన్ను అడుగు వచ్చి నన్ను అడుగు.
నిన్ను అడగమంట అసలు నువ్వు వద్దు, నువ్వు రావద్దు, మా బరిగొడ్డు కాడికి రావద్దు.
నిమ్మకాయకి ఏమైంది?
అరే రావద్దు అంట మళ్ళీ నిమ్మకాయకి ఏమవుద్దు అంట. నువ్వు ఏ చేతబడి చేసుకొచ్చావో ఏ నిమ్మకాయలు తెచ్చావో.
సరే నువ్వు ఉయ్యి ఉయ్యి చెప్పేది నువ్వు నువ్వు ఉయ్యవా?
నేను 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 నేను
నేను ఉయ్యకుండా దిష్టి తీసాను అనుకో బరిగొడ్లు పాలు ఎండిపోతాయి చదువుతున్నా.
అసలు రావద్దు మా బరిగొడ్డు కాడికి.
బరికాడ వస్తావా? బరి
వచ్చి ఖచ్చితంగా చెప్తా.
మా బరిగొడ్డు కాడికి రావద్దు నువ్వు. మా బరిగొడ్డు కాడికి రావద్దు నువ్వు. మా బరిగొడ్డు కాడికి రావద్దు.
రావద్దు కాదు బాబాయ్, నువ్వు ఉమ్మువా బాబు కొంచెం.
నేను రావద్దు.
ఏడ పడతాడు ఎందుకు పోతారు ఉమ్ము మరి?
మా ఇష్టం, ఏడైనా చూసుకుంటావు, ఏడైనా చూసుకుంటావు.
మరి దీని మీద ఉయ్యి.
నువ్వే చేత పడి చేస్తారు వచ్చావు, ఏం చేస్తారు వచ్చావు?
ఉమ్ముకేమైంది?
అరే ఉమ్ము అయితే నీ చుట్టూ తిప్పుకుంటావేమో మమ్మల్ని. మా బరిగొడ్డు బరిగొడ్డు కాడికి ఏ రావద్దు, నీ దండం పెడతా.
ఆయన ఏం చెప్పాడు చెప్పనా? చెప్పేది
ఏయ్ బాబు, నీ దండం పెడతా వీళ్ళయ్యా.
రావద్దు పెడతావు నువ్వు బరిగొడ్డు కాడ.
రావద్దు అంటుంటా, రావద్దు అంటుంటా,
చేయనీయరా పూజ మీద? పాలు పాలు ఇయ్యొద్దా?
పూజ వద్దు, ఏమొద్దు, వద్దు వద్దు, నువ్వు అసలు
ఖచ్చితంగా పాలు నేను తిరిగానంటే పాలు రాకుండా చేస్తాయి.
ఏయ్, నువ్వు వద్దు, నీ దండం.
నువ్వు ఉమ్మూసావంటే పాలు వస్తాయి.
ఏయ్, నాకు వద్దు, నువ్వు వద్దు, నువ్వు రావద్దు. ఏంది ఉమ్ముతే పాలు?
అయ్యా, ఈయన చెప్పాడయ్యా స్వామీజీ, ఉమ్ము స్వామి.
అరే స్వామీజీ, ఏయ్, తాపు ఒక వేసి వేసి స్వామీజీ, నువ్వు ఒక వేసి వేసి స్వామీజీ, ఆ వేసి ఈ వేసి స్వామీజీ నేను బరిగొడ్లు మేప పాలు కోసమే పాలు అరే మాకు వద్దురా అసలు, నువ్వు రావద్దురా, నువ్వు రావద్దు.
నువ్వు బరిగొడ్లు మేపాడు అసలు? పాలు కోసం ఏమైనా మేపుతుంది? పాలు ఇస్తాయా? మరి ఎక్కువ ఇయ్యాలని కోరుకో. ఇచ్చింది చాలా కాదు, నాకు ఎక్కువ కావాలి, మీకు పాలు ఎక్కువ రావాలంతే.
రావు. అరే రావద్దు అంటుంటే అరే రావద్దు అంటుంటే రావాక.
అరే ఊరుకో, అరే ఊరుకో, అక్కడ అక్కడ దాకా వెళ్ళి నేను ఎంత వెళ్ళినా కూడా నేను రాత్రి తిరుపతి వెళ్ళి పూజ చేయించుకోవచ్చు.
ఏంది, వెళ్తే వెళ్తే రావద్దు.
బలి వాళ్ళ నువ్వు ఆ పూజ చెట్టు కింద తిరుపతిలో ఆయన ఏం అనుకున్నా?
మా బరిగొడ్డు కాడికి రావద్దు, ఏడైనా పూజ చేసుకో, పూజ చేసుకో, రావద్దు, నువ్వు రావద్దు, నువ్వు నువ్వు అసలు రావద్దు, రావద్దు, రావద్దు.
కాదు సరే, ఆ కా- ఆ సరే ఛార్జీలు మొత్తం నాకు ఇవ్వండి.
ఎవరు ఇవ్వమంటా? ఎందుకు ఇయ్యాలి? ఎందుకు ఇయ్యాలి?
మీ బర్రెల కోసం నేను వెళ్ళింది.
మా బరి కోసం మేము పంపించామా? నిన్ను నేను పంపించా?
నువ్వు పంపిపోతే సరే ఏమైంది? ఒకసారి ఒక రౌండ్ తిరగతా గట్టు.
అసలు వద్దు, మా బరి కొట్టు కాడికి నేను ఈయన మా బరి కాడకొద్దు, నువ్వు వద్దు, రావద్దు.
ఆ ఉమ్ము ఇయ్యి తిరగతా వెళ్ళి. నీ బరి కాడకే?
ఏయ్, ఏయ్, రావద్దు అసలు.
గో!
ఏయ్, రావద్దు అసలు, ఏయ్.
చెప్పేది మళ్ళీ చెప్పేది మళ్ళీ ఇదేమైనా పడేసాను అనుకో మళ్ళీ పాపం తగిలిద్ది.
ఏంద్రా? రావద్దు అసలు, ఏయ్. ఏంద్రా? ఏంద్రా? ఏయ్. ఏ పాపం కాదు, ఖచ్చితంగా నీకు మర్యాద ఉండదు. వెళ్ళు, వెళ్ళు, మర్యాద ఉండదు.
సరే నువ్వే తీసుకో.
ఏయ్, నాకొద్దు, నేను అమ్మో, అంటుకుంటా మేము వెళ్ళిపోతాం, నీ చుట్టూ తిప్పుతాం.
నిమ్మకాయ తీసుకో మరి నువ్వు.
మాకొద్దు బాబు, మాకొద్దు.
యో, ఇదేం కాదు రా చదువుతున్నా.
ఏయ్, మాకొద్దు, రావద్దు.
సరే నువ్వు తీసుకో, నువ్వు దిష్టి తీసుకో.
నువ్వు రావద్దు, అసలు మాకొద్దు, నువ్వు రావద్దు, రావద్దు. వెళ్ళిపో.
ఇప్పుడు ఏడ పడేమంటే ఇది?
వెళ్ళిపో, ఏడ పడేసుకో.
సరే నువ్వే పడే, నువ్వు పడేయ్.
వెళ్ళిపో, నేను అంటుకోను. నేను ఏయ్, నేను అంటుకోను.
నువ్వు ఎతికి పడేవా బాబు? ఏడ చోట ఆ?
నేను అంటుకోను, నాకు వద్దు.
ఆయన ఏం చెప్పాడు అనుకున్నా?
వద్దు, మాకు వద్దు, మాకు
డైరెక్ట్ తీసుకెళ్ళి బర్రెలు పూజ చేయి, లేకపోతే ఆయన పడేస్తే వాళ్ళకి నష్టం జరిగింది అన్నాడు.
ఏ, ఎవరు చెప్పిందా? ఏ పూజారి?
ఆ?
ఏ పూజారి?
తిరుపతిలో ఉమ్ములు పూజారి.
తిరుపతిలో తిరుపతి వెళ్ళు, నువ్వు తిరుపతి వెళ్ళు, వెళ్ళు.
ఆ? నేను వెళ్ళొచ్చాను. ఇప్పుడు ఎట్ట మరి?
ఆ, వెళ్ళొస్తే మళ్ళీ వెళ్ళు.
ఇది ఏడ పెట్టమంట?
ఏడ పెడతా? ఏడ నీ ఇష్టం వచ్చిన కాడ పెట్టుకో. మాకు
నాకు పాపం తగిలింది మళ్ళీ ఆడ పెడితే, నాకు పాపం తగిలింది మళ్ళీ ఆడ పెడితే.
ఏ, మా గుడి కాడికి వద్దు.
నువ్వు బర్రె గొడ్ల మీద తీసుకొచ్చారా నేను?
ఏయ్, మా బరిగొడ్ల మీద నేను తీసుకురామని చెప్పావా?
సరే తిప్పు, ఏమైంది?
వద్దు, మాకు అవసరం లేదు.
ఓ, ఒక రౌండ్ తిప్పు తప్ప.
ఏయ్, ఏయ్, వద్దు. ఏ, రావద్దు, వద్దు, రావద్దు నువ్వు కూడా కాడికి. రావద్దు అని చెప్పండి, ఏందిరా? ఏది పోతే చెప్పాలి నీకు. ఏందిరా?
ఈ బర్రెలు పాలు ఇవ్వద్దా?
ఏ, నాకు ఇస్తాయిలే, మాకు ఇస్తాయి, నువ్వు ఆ, ఇస్తాయి.
ఇస్తాయా? సరే ఇచ్చినా కానీ మరి ఇది తిప్పు ఒకసారి, లేకపోతే ఆమె పడేస్తే నష్టం జరిగింది బా.
ఏ నష్టం? ఏ నష్టం?
ఇప్పుడు ఈ పొలం పడేసిన పంటలు పండు, అప్పుడు ఏం పరిస్థితి?
పండపోతు పాలి ఆడ ఆడ పండపోతే మాకేందంట?
ఆ పొలం-
పండపోతు పాలి ఆడ ఆడ పండపోతే మాకేందంట?
ఆ పొలం- మరి నేనే తెచ్చింది ఆ నుంచి, మరి నాకు పాపం.
నీ ఇంటికాడ వేసుకోపో.
మీ బర్రెగొడ్లు తిప్పమని చెప్పాడా? నేను తీసుకొచ్చాను.
అరే, నీ ఇంటికాడ రావద్దు, ఏ రావద్దు.
నేను చెప్పనా?
ఏమైంది తిప్పితే నీకు?
మా బరి కొట్టుకోద్దు, వద్దు, మా బరి కొట్టుకోద్దు.
ఎవరు బరిగొడ్లు తిప్పాలంట?
ఎవడు బరి కొట్టుకోద్దు? వద్దు వద్దు, పో, వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో.
సరే నేను ఛార్జీలు డబ్బులు ఇవ్వండి, ఆయనకి ఇచ్చి వస్తాను. పూజారి డబ్బులు ఇచ్చి వస్తాను.
మాకైతే మాకు చెప్పలేవు.
నేనేదో పాప ముసలాళ్ళు అని చెప్పి నేను నిమ్మకాయలు తీసుకొచ్చి.
ఏయ్, నీకు మర్యాద ఉండదు.
ఎవరికి మర్యాద?
నీకు.
నేను నీ మంచి కోసం తెస్తే నువ్వు నన్ను ఇప్పుడు చూడు.
నేను చెప్పానా నా మంచి కోసం? నీకు చెప్పాను నేను.
ఇప్పుడు ఏమైంది? ఒక తిప్పు తిప్పు అయిపోతుంది.
ఒరే నీ చుట్టూ మేము తిరగాల్సి నీ దండం పెడతా వెళ్ళరా నాయన. ఒరే నీ చుట్టూ మేము తిరగాల్సి నీ దండం పెడతా వెళ్ళరా నాయన. వెళ్ళరా నీ దండం పెడతా వెళ్ళరా బాబు, వెళ్ళరా.
నాకెందుకు దండం?
పాప మెక్కతాలకి వెళ్ళు.
కాదురా తిప్పు, లేకపోతే తిప్పంటావా?
రావద్దు,
తిప్పాను పాలు ఎండిపోతాయి, అది నీ ఇష్టం.
నీ దండం పెడతా వెళ్ళరా నాయన. వెళ్ళరా, నన్ను ఎత్తుకెళ్ళిపోతా.
చెబుతున్నా, నువ్వు ఏడ్చినా కానీ తిప్పుతా, పాలు రాని కూడా చెప్తా నీకు.
ఇదేంద్రా రోజు ఇదేంద్రా ఏంద్రా నిమ్మకాయలు మా చేత
పాలు రాకుండా నేను చేయపోతా.
నీ దండం పెడతా వెళ్ళరా బాబు.
సరే నువ్వు అవన్నీ నువ్వు కాదు.
రాబాగ్రా
అరే ఇప్పుడు అరే ఇప్పుడు ఏమైందా నీకు?
రాబాగ్రా. ఏంద్రా నువ్వేంద్రా తాకు కేసు వచ్చి మా చేత పడి చేపిస్తావా?
నిమ్మకాయ ఏమైంది?
అరే ఏంద్రా?
కాదు బాబాయ్, బాబాయ్ నువ్వు అని చెప్పు.
అరే ఏంద్రా?
కాదు బర్రెలు పాలు ఎక్కువ ఎత్తాయని చెప్పి నేను తీసుకొస్తే
ఇక కోపం ఎక్కింది నాకు.
బాబాయ్ ఇగో మర్యాద చదువుతా నేను.
నీకు నాకు మర్యాద లేదు.
సరే డబ్బులు నాకు. మరి నా ఛార్జీలు డబ్బులు మరి.
అడగద్దు. నాకు మంచోడు కదా.
సరే మంచోడు కాదు. సరే ఉమ్మి తీసుకెళ్ళి ఆయనకి ఎత్తా.
మళ్ళీ
ఉమ్మేగా ఉమ్మేగా
వద్దు, నేను ఊయిన పోరా. వద్దు, నేను ఊయిన పోరా.
కొంచెం ఉయ్యి. నువ్వు అన్న ఉయ్యి.
నాకు
పడేస్తే అరెస్ట్, నాకు సంబంధం లేదా?
మా గొడ్డు తాగుతుందిరా పోరా బాబు. మా గొడ్డు
ఉమ్మి లేకపోతే ఛార్జీ డబ్బులు ఇయ్యి.
నా దగ్గర లేవురా.
నువ్వు ఈ నాటకాలు ఆడుతున్నా నాకు ఆగు, ఆగు, నువ్వు నాటకాలు ఆడుతున్నావు. నేను వెళ్తాను, నేను వెళ్తా,
నా దగ్గర లేవురా. నువ్వేంద్రా మమ్మల్ని ఏంద్రా మమ్మల్ని ఎట్లా
ఏందాయనా? ఉమ్మి చెబుతున్నా అంతేగా నేను చెబుతుంది.
ఏంద్రా ఏంద్రా మమ్మల్ని ఎందుకు ఈ అంటాడుతావు? ఒరే ఏంద్రా మమ్మల్ని ఎందుకు ఈ అంటాడుతావు? ఒరే
ఆగు, నిమిషం, ఏనవా ఏనవా నా మాట?
నేను వెళ్ళరా, నువ్వు వద్దు అసలు రావద్దు.
ఆగు, నేను మా పెద్ద నీకు చెప్పను నేను. ఆహా, ఆయన చెబుతా, ఆయన చెబుతా.
మాకు రావద్దురా, రావద్దు.
సంబంధం లేదు నీకు. కాదు, ఇప్పుడు ఉమ్ముత్తే రిటర్న్ ఎత్తుకెళ్ళి ఆయనకి ఎత్తా, లేకపోతే నేను అటు ఇసిరేస్తా బరిగొడ్లకి వెళ్ళి.
ఎత్తుకెళ్ళు, మేము ఏయ్.
మరి పాపం మీకు పాలు ఇవ్వక.
మా పాపం లేదు, ఏం లేదు, పోరా. పోయి వెళ్ళు.
ఉమ్మి కొంచెం ఉయ్యమాను, మళ్ళీ ఆయనకి ఎత్తాను ఎత్తుకెళ్ళి.
వెళ్ళు, వెళ్ళు, వెళ్ళు. వెళ్ళు, వెళ్ళు.
మరి ఆయన అడిగితే ఏం చెప్పాలి?
నేను ఉయ్యను ఉయ్యను ఆ, ఆ, ఏంది?
ఆగు. ఆగు, ఆగు, మాట నువ్వు ఆవేశపడవద్దు. ఏం చేయను ఎత్తుకెళ్ళి ఆయనకి ఇచ్చానా?
వాడికి వాడికి ఇచ్చేసి.
మరి ఏం చెప్పను ఆయనకి?
ఏయ్, ఏం చెప్పుకో, ఏదో చెప్పుకో పో. ఏయ్, ఏం చెప్పుకో, ఏదో చెప్పుకో పో.
ఆయన సరే ఉమ్మిమని ఎత్తుకెళ్ళిపోతా.
ఉయ్యు, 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 నేను ఉయ్యను.
ఆ? ఎందుకు ఉయ్యు? నువ్వు ఏడపడితే ఎందుకు ఎందుకు వస్తున్నా?
నా ఇష్టం రా, నా ఇష్టం రా, నువ్వు రా.
నీ ఇష్టమా? ఉయ్యొద్దు అయితే.
ఏడ ఉయ్యొద్దాక నిమ్మకాయ మీద నిమ్మకాయ పాపం బాబా, చేతబడి కాదా బాబు, శాంతి పూజ చేయించాను బరుగొడ్లకి.
ఉయ్యరా ఏయ్ చేతబడి చేసుకొచ్చేంద్ర నువ్వు? ఏంద్ర ఏడేసావు? ఏ ఏడేసావేంద్ర? వెళ్ళు వెళ్ళిపో నువ్వు.
శాంతి పూజ చేసానని చదువుతున్నా.
ఏ ఏడవటానికి లేదు, వెళ్ళు వెళ్ళు వెళ్ళిపో వెళ్ళిపో.
సరే వెళ్ళమంటావా? ఏం చెప్పని చెప్పు, లాస్ట్ ఒక మాట చెప్పు, ఏం చెప్పను?
ఏం చెప్పదు నువ్వు?
ఏ ఏం చెప్పొద్దుగా?
చేతబడి చేసుకొచ్చి మమ్మల్ని. ఏ వెళ్ళిపో.
ఎంత తేత నీ బరుగొడ్లు పాలు వేయకుండా చేయపోతే నేను అప్పుడు అడుగు, ఒక్క బరుగొడ్లు పాలు వేయకుండా చేస్తాను.
నువ్వా చచ్చిపోతావు నువ్వు ఈసారి, చచ్చిపోతావు నువ్వు ఈసారి, ఈసారి చంపేస్తాను నేను నేను ఖచ్చితంగా.
పూజారి పూజారి చెప్పి నేనా ఆడబర్రెలు మొత్తం మగబర్రెలు చేపిపోతే అప్పుడు నేను.
ఏయ్ నీ ఉసులు తగిలిద్దిరా, ఉసులు తగిలిద్దిరా.
ఎందుకు ఎందుకు పాలు ఎక్కువ ఇస్తాయి నేను తీసుకొస్తే నువ్వు చేసావు.
నువ్వు మా బరిగొడ్లు తెచ్చా. ఏ.